నమస్తే అండి. రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు నిత్యము కూడా ప్రజల్లో మమేకమై ఉండాలి, ప్రజలతో కలిపి ఉండాలి. మరీ ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి నాయకులు ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టాలి. అప్పుడు ప్రజాదరణ పొందుతారు. అట్లాంటి వాళ్ళు అధికారాన్ని ప్రజల కోసం కాకుండా సొంత స్వప్రయోజనాల కోసం వాడుకుంటే ఎన్నికల్లో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. అట్లాంటి వాళ్ళు ఎంతటి వాళ్ళకైనా ప్రజల ముందు తగ్గి ఉండాల్సిందే, ఎంతటి వారైనా కానీ. కూటమి సర్కారుకు జనం అపరిమితమైనటువంటి అధికారాన్ని కట్టబెట్టారు, కనీవిని ఎరుగినటువంటి అధికారాన్ని ఇచ్చారు. దీంతో ప్రభుత్వంపై ప్రజలకు మరింత ఆశలు, అంచనాలు కూడా పెరిగిపోయాయి, ఎక్కువయ్యాయి. ఈ నేపథ్యంలో కూటమి సర్కారులో అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రి నారా లోకేష్ చేపట్టినటువంటి ప్రజాదర్బారు 50 రోజులు పూర్తి చేసుకుంది. ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి ప్రభుత్వంలో ప్రధానమైన నాయకుడు ప్రజాదర్బారు పేరుతో తలుపులు తెరవడము ఒక విశేషం. బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ తమ గోడును మొదట చెప్పుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించాలని కోరుకుంటారు. అధికారం అంటే అధికారంలోనికి వచ్చిన మూడో రోజు నుంచే లోకేష్ చేసినటువంటి మంచి పని ప్రజాదర్బార్లో వినతులు స్వీకరిస్తాము అని ప్రకటించటం. ఆయన నివాసం ఉండవల్లిలోని వినతులు తీసుకోవటం జరిగింది. అలాగే దీంతో రాష్ట్రంలోని నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున లోకేష్కు తమ సమస్యలు చెప్పుకోవడానికి వెళుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ పరంగా తీర్చాల్సినవైతే వెంటనే లోకేష్ చర్యలు తీసుకుంటున్నట్టు సమాచారం. అయితే ఇప్పటి వరకు కూడా ప్రజల నుంచి 5180 విజ్ఞప్తులు స్వీకరించారని, దానిలో 4400 అర్జీలు పరిష్కారం అయ్యాయని ఆయన పిఆర్ఓ వర్గాలు వెల్లడించాయి. ఇంకా 1410 పెండింగ్ విజ్ఞప్తులు ఉన్నాయని. అయితే లోకేష్ దృష్టికి వచ్చినటువంటి ప్రధాన సమస్యలు ఏంటి అంటే రెవెన్యూకి సంబంధించి హోంశాఖ పరిధిలోనివి ఎక్కువ, ఆ తరువాత మానవ వనరులు, ఆరోగ్యము, పంచాయతీరాజు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇట్లాగా శాఖలకు సంబంధించి విజ్ఞప్తులు అందినట్టు సమాచారం. భూ వివాదాలు సంబంధించి 1585 ఫిర్యాదులు రాగా వాటిలో 1170 సమస్యలు పరిష్కారం అయినట్లు ప్రజాదర్బార్ నిర్వాహకులు తెలియజేశారు. 415 విజ్ఞప్తులు పెండింగ్లో ఉన్నట్టు తెలిపారు. అయితే ఉద్యోగాల కోసం 800 వరకు దరఖాస్తులు అందాయని చెప్పారు. అయితే ఇటీవల గల్ఫ్ బాధితుల సహాయార్థము మంత్రి లోకేష్ను సోషల్ మీడియా ద్వారా అభ్యర్థిస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. ఉపాధి కోసం పొట్ట చేత పట్టుకుని దేశం కాని దేశానికి వెళ్ళి ఏజెంట్ల చేతిలో మోసపోయినటువంటి వారికి అండగా నిలుస్తుండడం వారికి కాస్త ఊరట ఇచ్చింది. ఇప్పుడు ఇప్పటి వరకు 21 మందిని గల్ఫ్ దేశాల నుంచి రాష్ట్రానికి రప్పించి వారి కుటుంబాల్లో ఆనందాన్ని నింపినట్టు టీడీపీ నాయకులు చెబుతున్నారు. నమస్తే.